ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఒక పండగ దినం. మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, అలాగే మంత్రివర్యులు, మన యువ నేత, అలాగే భవిష్యత్ తరం నాయకులు శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు ఉదయగిరి నియోజకవర్గంలో అందరి నాయకులు, ఆడపడుచులు, ఎంతో మంది యువతతోటే ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి మొదలు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఎవరైతే ఆడపడుచులు, ఉదయగిరి ఆడపడుచులు తల్లికి వందనం బెనిఫిషరీస్ ఉన్నారో, అలాగే గ్యాస్ సిలిండర్ బెనిఫిషరీస్ ఉన్నారో, అలాగే బస్సుల్లో ప్రయాణం చేసే బెనిఫిషరీస్ వాళ్ళతోటి ఒక ప్రత్యేకంగా వాళ్ళు శ్రీ నారా లోకేష్ బాబు గారికి జన్మదినం చెప్పాలన్న ఉద్దేశంతో వారు ఒక కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రోజున ఇప్పుడు ఇక్కడ ఒక మానవహారంతో ఈ ఆడపడుచులందరూ కూడా నిల్చొని వారికి ఉదయగిరి నియోజకవర్గం నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అదేవిధంగా ఎంతో మంది మహిళలు ఆనందంతో కష్టాలు తీరుతున్నాయి. పద్దెనిమిది నెలల్లో ఒక హోప్ కనపడతా ఉంది అందరికీ కూడా. ఇంతకుముందే కలిసే తల్లికి వందనం ఒక ఒక మొదట కలవడం జరిగింది. ఆ తల్లి దాదాపుగా నాలుగు నెలల క్రితం వాళ్ళ హస్బెండ్ చనిపోవడం జరిగింది. నలుగురు పిల్లలు, నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లల్లో ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం అంటే దగ్గర దగ్గర ముప్పై తొమ్మిది వేలు వారి అకౌంట్ లో పోవడం జరిగింది. వారి కుటుంబాన్ని ఆదుకోవడం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అట్లాగా ఎంతో మంది మదర్స్ ని ఆదుకోవడం జరిగింది. ఎంతో హ్యాపీగా ఉన్నారు. సిలిండర్లు అవ్వచ్చు, బస్సుల్లో ప్రయాణం అవ్వచ్చు, రాబోయే రోజుల్లో ఎన్నో కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు స్త్రీ సంక్షేమం కోసం మనం ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. అలాగే ఈ రోజున మనకి ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఉదయగిరి నియోజకవర్గంలో ఒక కార్యక్రమం చేయాలి అంటే, ఎక్కడైనా సెంటర్లో చేయాలంటే దూర ప్రాంతాల నుంచి రావాల్సిన అవసరం ఉంది. సీతారాంపురం దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే జలదంకి నుంచి కార్యకర్తలకు గాని నాయకులకు గాని ఖర్చుతో కూడుకున్న పని. ఇక్కడికి ఊరికే రాలేరు. వాళ్ళ బైక్ లో రావాలన్నా కార్లో రావాలన్నా కూడా ఎంత ఖర్చుతో కూడుకున్న పని. ఈ రోజున నారా లోకేష్ బాబు గారికి జన్మదినం తెలపడానికి అని చెప్పి, సంఘీభావం తెలియడానికి అని చెప్పి ఈ రోజున ఒక కార్యక్రమం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. వారి బర్త్డే సందర్భంగా ఈ రోజున దాదాపుగా నూట పది పైన మనం ఈ రోజున C M relief fund cheques distribute చేయడం కూడా జరుగుతా ఉంది.
దానికి ఇప్పటి వరకు కూడా దాదాపుగా ఆరు కోట్ల ఎనభై లక్షలు మనం పద్దెనిమిది నెలల్లో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఇవ్వడం జరిగింది. మన ఉదయగిరి నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల ప్రజలకి, కష్టపడిన ఆ కష్టంలో ఉన్న కుటుంబాలకి ఈ రోజున చాలా అవసరం. అది ఉదయగిరి నియోజకవర్గంలో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది చాలా అవసరమైన కార్యక్రమం. ఎందుకంటే అందరూ కూడా పేద సాధులు ఉంటారు. ఏదన్నా కుటుంబానికి కష్టం వచ్చినప్పుడు కుటుంబం కుటుంబం కూడా కొలాప్స్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇందాక చెప్పిన సిచ్యువేషన్, హస్బెండ్ చనిపోయాడు, ఏముంటది, ఏమి లేదు, వాళ్ళకి ఇన్సూరెన్స్ లేదు, ఏమి లేదు, పొలం లేదు, నలుగురు పిల్లల్ని పెట్టుకొని నలుగురు పిల్లల్ని చదివించుకోవాల్సిన పరిస్థితి, కష్టం అంతా వాళ్ళ ఇంట్లోనే ఉంటది. అటువంటి కుటుంబాలు కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయి ఉదయగిరి నియోజకవర్గంలో. వారందరినీ ఆదరించేదానికి ఈ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ కార్యక్రమాన్ని తీసుకొస్తా ఉన్నారు. ఈ రోజున పన్నెండు ఒంటి గంటల నుంచి మనం దాదాపు ఒక మూడు నాలుగు ప్రోగ్రామ్స్ ఈ రోజున మన మండల కన్వీనర్ మన మండల కన్వీనర్స్, మండల నాయకత్వం మండలాల్లో ప్లాన్ చేస్తున్నారు. కొంతమందికి చీరల పంపిణీ అవ్వచ్చు, అలాగే దుప్పట్ల పంపిణీ అవ్వచ్చు, రకరకాల చారిటీ యాక్టివిటీస్ తోటే ఈ రోజున ముందుకెళ్తా ఉన్నాం. హంగు ఆర్భాటాలు లేకుండా నారా లోకేష్ బాబు గారు ఏ హంగు ఆర్భాటం వద్దు అని వారు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఏ హంగు ఆర్భాటం లేకుండా పేదల సేవలో పేదల సేవలోనే వారి బర్త్డే, వారి జన్మదినం ఈ రోజున సెలబ్రేట్ చేసుకోవాలనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఈ రోజు ఈవినింగ్ ఇంకా కూడా ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. వాటన్నిటికీ సహకరించిన కూటమి నాయకులు, కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులకి, మరి ముఖ్యంగా పెద్ద ఈ ఈ కార్యక్రమాలన్నింటినీ లీడ్ చేసే వాలంటీర్స్ కానీ, యువతకి కానీ, అలాగే ఆడపడుచులు ఎంతో మంది ముందుకొచ్చి వారు సహాయం చేస్తా ఉన్నారు. వారందరూ కూడా ప్రత్యేకంగా మళ్ళీ ఒక్కసారి నా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.